గిట్టుబాటు ధరలు లేకపోతే మామిడి పంటలు అంతరించిపోయాయంటున్నారు రైతు పెద్దరాజ. తోతపూరి మామిడి రైతులకు ధరలు లేక బాధపడుతూ ఉంటే మరోవైపు అకాల వర్షం రైతన్నకు కన్నీరు మిగిల్చిందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రూపాయి రూపాయి అప్పు తెచ్చిపెట్టినా పెట్టుబడి అంతా గాలి దుమారానికి నేలపాలయిందని, పంట చేతికి వచ్చింది కదా కోసి మార్కెట్కి తరలిద్దామనుకుంటున్న సమయంలో గాలి దుమారం తీవ్ర నష్టం కలిగించిందని చెబుతున్నారు. ప్రభుత్వం తమను ఆదుకోవాలని కోరుతున్నారు.
నమస్తే అండి, నా పేరు పెద్దిరాజు, మాది చింతలపూడి అండి. మేము మామిడి రైతులం అండి. మామిడి పంట ఆశాజనకంగా లేదండి, దిగుబడి బాగా తక్కువ ఉంది. మార్చి నెలలో మామిడికాయలు కేజీ యాభై రూపాయలు అరవై రూపాయలు రేటు అమ్మారు. ఇవాళ వచ్చేసరికి పదిహేను నుంచి ఇరవై రూపాయలు, ఇరవై పాతి రూపాయల కన్నా ఎక్కువ లేదంటున్నారు. అదే తోతాపూర్ రకం అయితే మార్చి నెలలో యాభై అరవై రూపాయలు అమ్మిన తోతాపూర్ రకం అయితే ఇవాళ ఏడు రూపాయలు కూడా కొన్ని పరిస్థితి లేదు. దీనికి ఏదైనా ప్రభుత్వాలు మద్దతు ధర ప్రకటించి తోతాపూర్ని తోతాపూర్ రైతుల్ని ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని మేము రైతులుగా కోరుకుంటున్నామండి. తుఫాన్లు, వర్షాల వల్ల మొన్న మధ్య వచ్చిన గాలిదుమ్ములకి చాలా డ్యామేజ్ జరిగిందండి. వాటికైతే ఏం డబ్బులు రాలేదు. మామిడి అయితే ఈ చింతలపూడి తాలూకాలో అంతరించే పరిస్థితి వచ్చిందండి. దీన్ని కొనసాగించాలి, మామిడి పంటను కనుక కొనసాగించాలంటే ప్రభుత్వాలు ఏదైనా నిర్ణయాలు తీసుకోకపోతే కష్టమైన పరిస్థితి ఉండేలా ఉంది. తోతాపూర్ రైతులను ఖచ్చితంగా ఆదుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఆరేడు రూపాయలు అంటే కనీసం కోత కూలి వాళ్ళ కోత కోయాలంటేనే కేజీకి మూడు రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ రైతుకైతే అసలు ఒక రూపాయి కూడా వచ్చే పరిస్థితి ఏం కనపట్లేదండి.
మీడియాలో పట్టడం కానివ్వండి, అన్న లింక్ పంపించండి నాకు.